ఈరోజు కర్నూలు నగరంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా ఆయనకు నివాళి అర్పించడం జరిగింది. పెద్దలు బాబు జగ్జీవన్ రామ్ గారు ఉండని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉండని, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి భారతదేశంలోనే ఆదర్శంగా నిలిచి ఆ రో ఆ రోజుల్లోనే పోరాటాలు చేసి ఈరోజు మేము ఇంత స్వేచ్ఛతో, ఇన్ని హక్కులతో మేము ఈరోజు ఉండగలుగుతున్నామంటే ఆ మహనీయులందరూ చేసిన కృషి వల్లనే. మరి వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళ ఆశయ సాధన కోసము ఎప్పటికీ కూడా ముందుండి ఏ, అందరితో కలిసిమెలిసిగా ఉండి ప్రజా ఆ, పాలనలో, ప్రజా సంక్షేమంలో, ప్రజా ఆ, ఆ, ప్ర- ప్రజలతో దగ్గరయ్యి ప్రజల ఆశయాల కోసము, ప్రజల ఆకాంక్షల కోసము వాళ్ళ అడుగుజాడల్లో ఉండి పనిచేస్తామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఆ, బాబు జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఐదు రోడ్ల కూడలిలో కర్నూలు నగరంలో బాబు జగ్జీవన్ రామ్ గారికి ఘనంగా మరి మాజీ శాసనసభ్యులు హఫీజ్ ఖాన్ గారు, పెద్దలు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు బడుగు బలహీన వర్గాల కొరకు ఈ దేశంలో పేదలంతా కూడా అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కలిగి మంచి పొజిషన్ నుండి విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా మంచి అవకాశాలు రావాలని మహానుభావులు ఆ రోజుల్లో పోరాటం చేసినటువంటి నాయకుల్లో మరి ప్రధాన మరి నాయకుడిగా బాబు జగ్జీవన్ రామ్ గారిని కొనియాడుతూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా మరి రాబోయే రోజుల్లో కూడా మరి మహాత్ములు ఏదైతే కోరుకున్నారో అటువంటి పాలన ఈరోజు మరి గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా అందించాలని కోరుకుంటూ మరొకసారి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సిహెచ్ మద్దయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, కర్నూలు నగరం.